కొన్ని మాటలు మరి ఇక్కడ ఉద్దేశించి వారు తెలియజేస్తారు. కనుక మరి సంఘ అధ్యక్షులు వారు వచ్చి.
రామారావు అందుకని.
దేవునికి మహిమ కలుగుగాక. ఆయనకు స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ నుంచి ప్రత్యేకంగా మట్టల ఆదివారం శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రియులారా, మరి ఈ దినాన మట్టల ఆదివారం యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేము యొక్క మరి గృహ ప్రవేశం చేస్తుండగా అనేక మంది ప్రజలు దారి పొడుగున వస్త్రాలను పరిచి, అలాగే చెట్లను పరిచి, కొమ్మలను పరిచి ఆయన ప్రేమతో మరి ఆహ్వానించడం జరుగుతుంది. దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ప్రేమ కలిగిన వాడు. ఈ గ్రామం అంతా దీవించబడాలని, ఈ గ్రామంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము, అలాగే మా సంఘ ఉద్దేశం కూడా. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నమ్ముకోవాలని మేము మా అనుభవాన్ని బట్టి, దేవుడు మా జీవితంలో చేసిన మేలును బట్టి, మరి అద్భుతాలను బట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాం. దేవుడు అంటే ఆయన ప్రేమ కలిగిన వాడై ఉండాలి. దేవుడు అంటే పరిశుద్ధుడై ఉండాలి. దేవుడు అంటే నీతిమంతుడై ఉండాలి. దేవుడు అంటే ప్రజల కొరకు శ్రమలు పడ్డవాడై ఉండాలి. రక్తము చిందించిన వాడు ఉండాలి. సిలువను భరించి సిలువలో మరణించి మరి తిరిగి లేచిన వాడు ఉండాలి. ఆయనే పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు వారు. మరి ఈ లోకంలో ఎవరు అలాంటి వారు మరి కనిపించరు. ఆయన ఒక్కడే ప్రత్యేకించబడిన వాడు. దేవుడు అందరినీ ఒకే ప్రేమతో ప్రేమిస్తున్నాడు. మరి ఇతరులు వేరే దేవుళ్ళని దేవతలను పూజిస్తున్నారు, ఆయన ప్రేమించడం లేకుండా అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తుంది, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అని. ఎందుకంటే ప్రేమ లేనివాడు నా వాడు కాదని. ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి ఉండాలని, ఒకరికొకరు సహకారులు ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము. ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఇంకా ఆయన గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఈ లోకంలో అనేక మంది మరి దేవుణ్ణి ఆహ్వానిస్తున్నారు, అనేక మంది రక్షణ పొందుతున్నారు, అనేక మంది నశించిపోతున్నారు. కనుక దేవుని యొక్క ఉద్దేశం ఒకటే, నశించిపోతున్న వారిని వెనక్కి రక్షించడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి పంపించి, ఎవరు నశించిపోవడం ఇష్టం లేక ఆయన రక్తం ద్వారా మనందరినీ కడిగి పరలోకమునకు వారసులుగా చేసిన గొప్ప దేవుడు మన దేవుడు. కనుక మీరు చెప్పేది ఏంటంటే, ఇది మతము కాదు మార్గమని ప్రతి ఒక్కరు గుర్తించాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు యేసుక్రీస్తు అంటే ఒక మతము, బైబిల్ అంటే ఒక మతము, వీరు ప్రత్యేకించబడిన వారు కాదు. అందరూ ఒకే మనస్తత్వం కలిగి, ఎందుకంటే దేవుడు కూడా తన స్వరూపమందు తన పోలికలో నరుల్ని సృజించాడు కనుక మనమందరం ఒకటే, మనమందరము సహోదరులము సహోదరులము. కనుక మీ ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించడమే క్రైస్తవులు మా యొక్క పని. మా సంఘము ప్రత్యేకంగా ఏంటంటే ఈ సువార్త ప్రతి ఒక్కరికి అందించాలని మా ఉద్దేశం. గత సంవత్సరం కూడా ఈ రీతిగానే మేము ఈ గ్రామ సంకీర్తన చేస్తున్నాము, అందరికీ తెలిసిన విషయమే. కనుక మీకు తెలియజేసేది ఒకటే, యేసుక్రీస్తు ప్రభువని నోటితో ఒప్పుకొని హృదయంతో విశ్వసించి ఆయన రక్షణ పొందాలని ప్రేమతో మీ అందరూ కోరుతూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా గ్రామాన్ని దీవించారు. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రభా సహకారులందరినీ కూడా మీరు దీవించారు. రైతాంగాన్ని అంతటినీ దీవించారు. ఎవరెవరైతే ఈ మాటలు విన్నారో వారిని వారి కుటుంబాలను దీవించమని, మా గ్రామం అంతా ప్రభా మరి నీ సువార్తను ప్రకటిస్తుండగా రక్షణ పొంది మారు మనసు పొంది నీవు నిజమైన దేవుడు అని తెలుసుకున్నట్లు నీ కృపను అనుగ్రహింప చేయమని, వారందరూ మా ప్రభు ఒక దినమును నీ రాజ్యంలో పాల్గొనేటువంటి భాగ్యం అనుగ్రహించమని, బయలుదేరి వెళ్తున్న రౌతులపూడి బాప్టిస్టు సంఘమును నాయన మీరు ఆశీర్వదింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం.